ఈ వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్. Double Storeyed Mantapa, ఇది రెండంతస్తుల ద్వార మండపం. భారీ రాతి కట్టడం ఇది. దీన్ని పెద్ద పెద్ద చెక్కబడిన రాళ్లతో ఏర్పాటు చేసిన పునాది మీద నిర్మించారు. ఇది Tungabhadra నది ఒడ్డున ఉంది. విఠల దేవాలయానికి సౌత్ వెస్ట్ సైడ్లో కంపభూప మార్గంలో ఉంది ఇది. దీన్ని ప్రాచీన కాలంలో Hampi నగరానికి మెయిన్ ఎంట్రన్స్ అని చెప్తున్నారు ఇక్కడ. పదిహేను లేదా పదహారవ శతాబ్దంలో దీన్ని నిర్మించినట్లుగా రాయబడింది. ఇటువంటి రెండంతస్తుల మండపాలు ఒకటి నరసింహస్వామి దేవాలయంలోను, మరొకటి హేమకూట దేవాలయాలున్న కొండ మీద కూడా ఉంది. దీనికి రెండు వైపులా రెండు చిన్న ఆలయాలు ఉన్నాయి. వీటిలో ఒకటి వినాయకునికి, మరొకటి ఆంజనేయ స్వామికి చెందినట్లుగా చెబుతున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.